దేశంలో ప్రజాస్వామ్య రాజ్యాంగాన్ని కాపాడుకోకపోతే దేశానికి భద్రత ఉండదని, కార్మికులకు హక్కులు కోల్పోతారని, అందుకోసమే కార్మిక హక్కుల భద్రత కోసం ఐక్యంగా ఉద్యమించాలని కార్మిక సంఘాల నాయకులు పిలుపునిచ్చారు. గురువారం 139వ మేడే జన్మదినం సందర్భంగా తిరుపతి జిల్లాలో అన్ని ప్రాంతాల్లో జెండాలను ఎగురవేసి ఘనంగా మేడే ఉత్సవాలను, సంబరాలను కోలాహలంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
రా ముందుకు రా, ప్రతిజ్ఞ చేయాలి ఇప్పుడు. నువ్వు అరుస్తా ఉంటే మేము చెప్తాం. తీస్తాడు తీస్తాడు. అది లాగండి, అది లాగండి, అది లాగుతూ, అది లాగండి, అది లాగుతూ దీన్ని లాగేస్తే సరిపోతుంది. సందర్భంగా జెండాను ఆవిష్కరించుకుంటున్నాం అనే విషయాన్ని నరసింహులు చెప్పాడు. పోయిన సంవత్సరం నేను మాట్లాడినాను, అంతకుముందు సంవత్సరం మాట, ప్రతి సంవత్సరం మనం మాట్లాడుకుంటూనే ఉన్నాం. ఈ సంవత్సరం కొత్త విషయం ఏంటంటే ఈ పుస్తకం. ఎందుకనంటే ఈ పుస్తకంలో మనకు రాబోయే కష్టాల గురించి చాలా క్లియర్గా ఉంది. ఇప్పుడు మన ఏమైతే రిటైర్ అయిపోతుంది, ఆమె జెండా ఆవిష్కరించిన మంగమ్మ గారు ఎక్కడ, ఆమె వెనక దోవేశారు, జెండా ఎగరేసిన ముందుకు రాని మంగమ్మ గారు రిటైర్ అయిపోతుంది కాబట్టి ఆమెకి ప్రమాదం లేకపోవచ్చు, కానీ డ్యూటీలో ఉండే వాళ్ళకందరికీ ఒక ప్రమాదం రాబోతోంది. ఏమా ప్రమాదం అంటే, ఇప్పుడు 8 గంటల పని విధానం ఉండేదాన్ని మోడీ ప్రభుత్వం 12 గంటల నుంచి 15 గంటలు చేయబోతోంది. అది ప్రమాదం. దీనికి వ్యతిరేకంగా ఉంది ఈ పుస్తకంలో వివరాలన్నీ కూడా. అసలు యూనియన్ గతంలో ఉన్నటువంటి కార్మిక చట్టాలు ఏమేమి మార్పు చేస్తోంది ఈ ప్రభుత్వం. మనము సంఘాలు ఉండే ఈ రకంగా ఉంది పరిస్థితుల కష్టాలు. ఏమీ లేకుండా 12 గంటల పని చేయండి, 8 గంటల పనికే అల్లాడిపోతున్నారు మీరందరూ కూడా. పని భారం పెరిగిపోయి, ఇంత మునిపే చెప్పాడు కదా, 1286 పడకలు ఉంటే మనం ఎంతమంది ఉన్నామని, 40 మంది మించల. ఈరోజు ఆ పరిస్థితి ఉంది అంతా కూడా. ప్రైవేటు, కాంట్రాక్టు, లేకపోతే అవుట్ సోర్సింగ్, ఈ పేర్లు ఎన్ని పెట్టినా వస్తున్నటువంటి జనానికి ఉన్నటువంటి స్టాఫ్కి సంబంధమే లేదు. ఈ మధ్యలో కలెక్టర్ గారు అంతా ప్రక్షాళన చేస్తున్నాం, ఇది చేస్తున్నాం, అది చేస్తున్నాం అని చెప్పాడు. ఒక్క పోస్ట్ అదనంగా తీయించుకొని వచ్చే పరిస్థితి లేదు కలెక్టర్కైనా, ప్రధానమంత్రి, ఈ ముఖ్యమంత్రికైనా, మంత్రులకైనా. ఇక్కడికి వచ్చిన మంత్రికి చెప్పాం, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేకి చెప్తున్నాం, ఇంకా అధికారులందరికీ చెప్తున్నాం. కానీ పని భారం తగ్గడం లేదు, పేషెంట్లు మాత్రం విపరీతంగా పెరిగిపోతూ ఉన్నారు. రాయలసీమలోనే అతిపెద్ద ఆసుపత్రి, రాష్ట్రంలోనే గొప్ప ఆసుపత్రి అని చెప్పుకునే చోట ఇక్కడ ఉన్నటువంటి కార్మికుల మీద పనిభారం పెంచడం ఏ రకంగానూ న్యాయం కాదు. వెంకటేశ్వర స్వామి సమక్షానికి రోజు 1,00,000 మందికి పైగా భక్తులు వస్తూ ఉంటే వాళ్ళలో ఎవరికి జబ్బు చేసినా ఆఖరికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా బాంబు పేలితే ఈ ఆసుపత్రికే తీసుకురావాల్సిన పరిస్థితి ఉన్న గొప్ప హాస్పిటల్ ఇది. ఇట్లాంటి హాస్పిటల్లో ఈ రకంగా చేయడం సమంజసం కాదు. అందుకని మీరందరూ మే 20వ తారీఖున జరిగే సమ్మెలో మీరందరూ తప్పనిసరిగా భాగస్వాములు కావాలి. మనకు ఎందుకు ఈ పుస్తకాన్ని మీ దగ్గర ఆవిష్కరింపజేశానంటే, మీరు ఈ పుస్తకం ఆవిష్కరించరానైనా కాబట్టి అయినా చదువుతారన్న ఉద్దేశంతో. చదువు రాని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇంటికి వెళ్ళి పిల్లల దగ్గర చదివించుకొని వినండి.
చదువు వచ్చినటువంటి ప్రతి ఒక్కరూ మీరు డ్యూటీలో ఉంటూ చదవబాకండి, డ్యూటీలో లేనప్పుడు బాగా చదవండి, దాని విషయాలన్నీ అర్థం చేసుకోండి, అర్థం కాకపోతే అడగండి. మనకు జరగబోయే నష్టానికి వ్యతిరేకంగా మీరందరూ పెద్ద ఎత్తున ఉద్యమాల్లోకి వస్తే తప్ప ఈరోజు ఈ జెండా ఎగరేసుకుంటున్నాను అంటే కారణం ఏంది? ఆ రోజున ఈ మీరు ఈరోజు అనుభవిస్తున్నటువంటి 8 గంటల పని కోసం నలుగురు ఉరిది చేశారు, నలుగురు జీవితాంతం జైల్లో ఉన్నారు. అనేక మంది కాల్పుల్లో చనిపోయినారు అమెరికా దేశంలో 139 సంవత్సరాల కిందట. ఆ పోరాట ఫలితమే ఈరోజు మనం 8 గంటల పని అనుభవిస్తున్నాం. తిరిగి అప్పటి పరిస్థితులు మళ్ళీ తెచ్చేస్తున్నాయి ప్రభుత్వాలు. అందుకోసం మీరందరూ అర్థం చేసుకోండి. ఇదేదో మనకే కాదు, డాక్టర్లకైనా అంతే, సూపరింటెండెంట్కైనా అంతే, పనిచేసే వాళ్ళకి అందరికీ ఇదే వర్తిస్తుంది. కాబట్టి మనం చేసే పోరాటంలో అందరూ భాగస్వాములు కావాలి, అందరూ మద్దతు కూడగట్టండి. మీరందరూ కూడా పట్టుదలతో మన యూనియన్ని బాగా మీరందరూ బాగా కష్టపడుతున్నారు, సంతోషం, చాలా మార్పు వచ్చింది. ఇక్కడ కూడా సమస్యల మీద మనం పోరాడుతున్నటువంటి లక్షణం ఉంది.